నేను వాకింగ్కి రాయా అంటేనే వాకింగ్కి వత్తలేడు. ఓ నాకు వస్తుంది చూడు, ఇప్పుడు వస్తుండు. ఇలా మేడం అట ఇంట్లోకి బయటకు వెళ్ళకపోయిందట, వస్తుండు చూడు. ఆ వెనక చేతులు పెట్టుకొని, అయ్యో ఆ వెనక చేతులు పెట్టుకొని వస్తుండు చూడు, ఎగురుతుండు సోకులోడు. హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel RajBahraindriver. చాలా రోజులు అవుతుంది కదా వీడియో తీయక, అయితే కొంచెం బిజీ బిజీ ఉన్నా, ఏమనుకోకూర్రి ఏమనుకోరు, అంత మనోళ్ళే కదా. దోస్తు కూడా ఇప్పుడు క్యాట్ వాక్ కూడా నేర్పిస్తాడు ఈ వీడియోలో చూడుర్రి. క్యాట్ వాక్ చిన్న కామెడీ వీడియో లాగా క్యాట్ వాక్ ఎట్లా నడిచిందో చూడుర్రి. వాకింగ్కి రాయాలంటే నువ్వు రాలేడు. ఇప్పుడు క్యాట్ వాక్ చేస్తారంట. కొంచెం చిన్న వీడియో తీసిన, ఒక నిమిషం అట్లా వీడియో చూడుర్రి. ఇప్పుడు వాళ్ళ మేడం చెప్పిందట, నర్సే నర్సే రంజాన్ ఇళ్ళకి చెల్లకు బయటకు అని చెప్పేసి వాళ్ళ మేడం చెప్పిందట. ఇక అదే ఇక సరే చూడు, ఇక ఇటంగా చూస్తలేడు, ఇక సోకులు ఆడుతుండు చిన్న. ఇక వాళ్ళు వెళ్ళిండు, వెనకకి చేతి పెట్టిండు, బొర్ర చూడు, ఇటు చూంచు, బొర్ర చూంచు. అందే క్యాట్ వాక్ నడుతున్నావా? ఏ క్యాట్ వాక్ టీచర్ ఇక్కడ చూడు, క్యాట్ వాక్ టీచర్ ఎట్లా పోతుండు. టింగ్ టికున్ టింగ్ టికున్ టింగ్ టికున్ టింగ్. క్యాట్ వాక్ టీచర్ ఈయనని చూసి నేర్చుకోరు క్యాట్ వాక్ అటు ఇది. ఏ వెనకకి చేతులు పెట్టి టింగ్ టికున్ టింగ్. గిడ ఒకసారి చూడు, చూడవయ్యా నరసయ్యా, బాంబులే వెళ్తున్నాయి అవి ఎక్కడ టకటక తిరుగుతాయి. టపా టపా అంటున్నాయి బాంబులు. ఎక్కడియా బాంబులు?
ఇక్కడ మీ పిల్లలు వెళ్తారు గిట్ల.
ఎక్కడ? ఇలా వెళ్తుర్రా ఇక చూడు. లా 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 లా.
మీ పిల్లల మీ పిల్లగా మీ పిల్లనా
ఏ వెళ్ళాలి చూడు ఒకసారి,
ఇలా ఇలా
ఇటు చూడు ఒకసారి, చూడు ఒకసారి చూడు. ఏ సిగ్గు అయ్యా, సిగ్గుపడకు అయ్యా,
నికాలో
నీకెళ్తా కానీ ఇటు చూడు,
నికాలో ఎస్
నీకెళ్తా. చూసిరా మెరుపుతీగా బాగా బిజీ ఉన్నా అన్నట్టు. ఇక మా దోస్తు ఈరోజు వాకింగ్ రా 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 అని ఉర్రంగా ఉర్రంగా వాళ్ళ మేడం ఇంట్లోకించి ఇప్పుడే బయటకు వెళ్ళగొట్టిందట. ఇక వచ్చిండు ఇప్పుడే. ఇటు చూడు, ఇగో రావోయి సందమామ
రావు. నమస్తే, హాయ్, how are you? అందరు అందరు బాగున్నారా? బాగుండాలి.
బాగున్నారా అంటుండు.
ఇప్పుడే వచ్చిన నేను, ఆల్రెడీ వెళ్ళొచ్చిన నేను. రిటర్న్ కాగా ఇగో అంత రిటర్న్ కాగా అంత ఖాళీ ప్లేస్. ఇంకా కొంచెం దూరం నుంచి అయితే కొంచెం గార్డెన్ ఉంటుంది, పెద్ద గార్డెన్. మొన్న ఒకసారి చిన్న షార్ట్ వీడియో పెట్టిన చూసిన, షార్ట్ వీడియో అదే అన్నట్టు. ఈ నుంచి వెళ్ళి రెండు కిలోమీటర్లు ఉంటుంది. రెండు కిలోమీటర్లు అయిపోవడంతో అక్కడ గార్డెన్ ఉంటుంది. ఇంకా మా ఇంటికి పోవాలంటే ఇగో ఇంక ఇట్లా లాస్ట్ పోవాలి, ఇంకా రెండు ఇండ్లు మూడు ఇండ్లు దాటిపోవాలి మళ్ళీ. చూసారా బాగుందా?